హాయ్ అండి, కుక్కర్ యూస్ చేసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. కుక్కర్కి రిలేటెడ్ టిప్స్ అయితే చాలా ఉన్నాయి. కుక్కర్ని ఎలా యూస్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి, అన్ని టిప్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం కుక్కర్లో ఎప్పుడైనా పప్పు కానీ ఏదైనా బాయిల్ చేసిన తర్వాత ఇమీడియట్గా తీయాలి అనుకోండి, అందులో విజిల్ పోకుండా ఆవిరంతా ఉంటుంది. ఇమీడియట్గా ఓపెన్ చేయాలంటే కుక్కర్ పేలిపోతుంది. అలా మొత్తం ఆవిరిపోవాలి అంటే మనం సింక్లో పెట్టి ట్యాప్ ఆన్ చేసి ఒక టూ are three minutes అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉన్న ఆవిరంతా పోతుంది. ఇప్పుడు మనం మూత ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఇలా వాటర్ ట్యాప్ కింద పెట్టేస్తే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా కుక్కర్లో పప్పు ఉడికేటప్పుడు కొన్నిసార్లు అందులో నుండి వాటర్ అనేది లీక్ అవుతాయి. అలా వాటర్ లీక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం పప్పు అనేది కుక్కర్లో పెట్టిన తర్వాత అందులో వాటర్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది చేతులకు రాసుకొని ఇలా కుక్కర్కి ఎడ్జెస్ ఉంటాయి కదా, కుక్కర్ మనం వాచర్ పెట్టే ప్లేస్, అలాగే వాచర్కి రెండింటికి అప్లై చేసి మనం మూత పెట్టి స్టవ్ పైన పెట్టాము అనుకోండి, అందులో నుండి మనకి వాటర్ అనేది లీక్ అవ్వదు, కుక్కర్ పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. సో మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. మనం కుక్కర్ పెట్టుకున్న ప్రతిసారి ఇలా కనుక చేసాము అనుకోండి, పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది, మనకి వాటర్ అనేది లీక్ అవ్వదు, చాలా నీట్గా అయిపోతుంది. I hope ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నారు. ప్రజెంట్ డేస్ అయితే ప్రతి ఒక్కరు వంట తొందరగా చేయాలని ఇలా కుక్కర్స్ అయితే వాడతాం కదా, ఈ టిప్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. మనం కుక్కర్లో పప్పు ఉడకపెట్టాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కనుక ఇలా నానబెట్టి మనం పప్పు అనేది ఉడకపెట్టాము అనుకోండి, మనకి తొందరగా ఉడికిపోతుంది. నార్మల్గా మనం డైరెక్ట్ కుక్కర్లో వేసి ఉడకపెడితే మినిమం ఒక సిక్స్ are seven whistles అనేది తీయాలి. ఒక fifteen to twenty minutes time పడుతుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కనుక నానబెట్టి పెట్టాము అనుకోండి, జస్ట్ టూ are three విజిల్స్కే పప్పు అనేది చాలా మెత్తగా ఉడిపో ఉడికిపోతుంది. మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు హడావిడి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ నైటే నానబెట్టి కూడా మార్నింగ్ ఇలా కుక్కర్కి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా తొందరగా ఉడికిపోతుంది. మనకి టైం అనేది సేవ్ అవుతుంది, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, పప్పు తొందరగా ఉడికిపోతుంది. మన నెక్స్ట్ టిప్, నార్మల్గా కుక్కర్లో మెయిన్గా క్లీన్ చేయాల్సిన పార్ట్స్ టూ, అంటే తొందరగా పాడైపోయేవి కూడా ఈ రెండే, వాచర్ అలాగే విజిల్. వీటిని ప్రాపర్గా కనుక యూస్ చేసామనుకోండి, కుక్కర్ అనేది మనకి minimum five to six years వరకు అయితే వాడుకోవచ్చు. దాన్ని మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా, కొంచెం విమ్ లిక్విడ్, ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ వాచర్, విజిల్ ఈ రెండింటిని కూడా ఆ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో ఇలా వాచర్ మొత్తం ఓపెన్ చేస్తూ నీట్గా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనకి కుక్కర్ వాచర్ అంటే కుక్కర్లో పప్పు ఉడకపెట్టేటప్పుడు అందులో ఏదైనా డస్ట్, మనం రైస్ పెట్టేటప్పుడు ఏదైనా డస్ట్ ఉంది అనుకోండి, ఈ వాచర్లోకి పోతుంది. అలా పోవడం వల్ల మనకి ఏంటంటే వాచర్ సరిగ్గా సెట్ అవ్వదు, దాని నుండి వాటర్ లీక్ అవుతుంది. నెక్స్ట్ మనం పప్పు ఏదైనా ఆకుకూరలు కుక్కర్లో పెట్టి ఉడకపెట్టాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ ఆకుకూరలు అనేది ఇలా విజిల్లో పైకి వచ్చేసి తడతాయి. సో అప్పుడు మనకి విజిల్ అనేది రాదు. సో పప్పు అనేది తొందరగా మాడిపోతుంది, మనం ఎంత టైం పెట్టామనేది అర్థం కాదు. ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి విజిల్ అనేది రాకుండా ఉండదు. మనం పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్లోనే విజిల్ అనేది వచ్చేస్తుంది.
మనకి వాచర్ కూడా మంచిగా సెట్ అవుతుంది. సో మనకి కుక్కర్ పెట్టిన ప్రతిసారి కూడా పప్పు అనేది వెంటనే ఉడికిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కుక్కర్ అనేది ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు చేంజ్ చేయాల్సిన అవసరమే ఉండదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఈ కుక్కర్ వాచర్ అనేది ఆవిరి వల్ల కొన్నిసార్లు దగ్గరికి అయిపోతుంది. మనకి ఏంటంటే ఆవిరంతా కుక్కర్లోనే ఉండిపోతుంది కదా. సో కొన్నిసార్లు అది దగ్గరికి అవ్వడం వల్ల మనం పెట్టినా కూడా సెట్ అవ్వదు, కొన్నిసార్లు సాగిపోతుంది. అలా అయినప్పుడు చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా జస్ట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా కుక్కర్ వాచర్ తీసుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ మొత్తం ఇలా ఓపెన్ చేసినట్టు చేయండి. అలా చేయడం వల్ల వాచర్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. సో మనకి కుక్కర్ మూతకి కుక్కర్ మూతకి ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది. సో మనం ప్రతిసారి కుక్కర్ వాచర్ కొత్తది కొనాల్సిన పని లేకుండా మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టిన ప్రతిసారి ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి విజిల్ అనేది వెంటనే వచ్చేస్తుంది, వాచర్ కూడా మంచిగా సెట్ అవుతుంది, వాటర్ అనేది అస్సలే లీక్ అవ్వదు. మనం వాచర్ కుక్కర్ వాచర్ విజిల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నాం అనుకోండి, పప్పు కానీ రైస్ కానీ వెంటనే ఉడికిపోతుంది. మన నెక్స్ట్ టిప్, నార్మల్గా కుక్కర్లో ఉండే ఈ వాచర్ దగ్గర ఏదైనా జామ్ అయింది అనుకోండి, కుక్కర్ విజిల్ అనేది రాదు. ఇందులో మనం మెయిన్గా ఆకుకూరలు వేసినప్పుడు ఆకుకూరలు అనేది అందులో తట్టడం వల్ల మనకి విజిల్ అనేది రాదు. ఆ హోల్లో మనం కొంచెం బేకింగ్ సోడా, కొంచెం లెమను ఈ రెండింటిని వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఇలా అలానే పక్కన పెట్టేసుకున్న తర్వాత విజిల్ ఉంటుంది కదా, విజిల్లో కూడా ఇలా మనం ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి ప్రతిసారి. లేదు మనం జస్ట్ నార్మల్గా క్లీన్ చేసామనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది అలాగే ఉండిపోతుంది. ఇలా టూత్ బ్రష్తో కనుక క్లీన్ చేసామనుకోండి, అందులో ఉండే చిన్న చిన్న డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పోతాయి. సో మనకి విజిల్ అనేది వెంటనే వచ్చేస్తుంది. సో విజిల్ అనేది ఎవ్రీ టైం ఇలా ఓపెన్ చేసే క్లీన్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కుక్కర్ మూతను తీసుకొని సూది ఉంటుంది కదా, ఆ సూదితో ఈ హోల్లో జస్ట్ కనుక మనం పెట్టి ఇలా తిప్పాము అనుకోండి, ఏదైనా డస్ట్ ఉన్నా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ చిన్న వాచర్ అనేది ఉంటుంది. ఆ వాచర్ పోయింది అనుకోండి, వాటర్ అన్నీ పైకి వచ్చేస్తాయి. కుక్కర్కి టోటల్గా టూ హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో కనుక ఈ సూది పెట్టి కనుక జస్ట్ ఇలా మనం ఓపెన్ చేసామనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. ఈ హోల్స్లో డస్ట్ జామ్ అయినా సరే మన కుక్కర్ విజిల్ అనేది రాదు. కొన్నిసార్లు అయితే ఈ డస్ట్ ఫామ్ అవ్వడం వల్ల విజిల్ అనేది రాక కుక్కర్ పేలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో కుక్కర్ను నేను చెప్పిన విధంగా చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి కనుక క్లీన్ చేసి మెయింటైన్ చేశారు అనుకోండి, సంవత్సరాలైనా సరే కుక్కర్ అనేది పాడవకుండా మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మనకి మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే చాలా బాగా కుక్కర్ అనేది వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి, మనం కుక్కర్ని ఎప్పుడైనా పప్పు ఉడకబెట్టినప్పుడు వాటర్ ఎక్కువ అయ్యాయి అనుకోండి, అందులో నుండి మొత్తం లీక్ అయ్యి స్టవ్ పైన పడతాయి. అప్పుడు మొత్తం కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా మనం కుక్కర్ పెట్టే ముందే దానిపైన ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టండి. పెట్టి దానిపైన విజిల్ అనేది పెట్టండి. పెట్టిన తర్వాత ఎప్పుడైనా కుక్కర్ నుండి వాటర్ ఎక్సెస్ వాటర్ నుండి బయటకు వచ్చాయి అనుకోండి, మొత్తం కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో మనం ఎక్కువ క్లీన్ చేయాల్సిన శ్రమ ఉండదు, మన పని చాలా ఈజీగా అయిపోతుంది. వన్స్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ టిష్యూ పేపర్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది.
మన నెక్స్ట్
నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా యూస్ఫుల్ టిప్.
ఎందుకంటే నార్మల్గా కుక్కర్లో మనం కొన్నిసార్లు వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా వేసినా సరే కొన్నిసార్లు పొంగిపోతుంది. అలా పొంగిపోయినప్పుడు మనం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అలా పొంగిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం కుక్కర్ పెట్టేటప్పుడు ఆ వాటర్లో ఒక చిన్న బౌల్ అనేది వేసి మూత పెట్టి మనం స్టవ్ పైన పెట్టాము అనుకోండి, ఏదైనా ఎక్సెస్ వాటర్ కనుక బయటకు వచ్చింది అనుకోండి, ఆ గిన్నెలోకి వెళ్ళిపోతుంది. సో మనకేంటంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, మనకి బయట పడితే క్లీన్ చేయాల్సిన బాధ అనేది ఉండదు. ఇందులో చిన్న బౌల్ కానీ స్పూన్ కానీ వేసాము అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా అందులోకే వెళ్ళిపోతుంది. సో పప్పు అనేది కూడా చాలా నీట్గా ఉడుకుతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే మన ఛానల్కి వెళ్ళి చెక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు చూసారు కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.